తల పైకెత్త. ముందుగా జనసేన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారికి, రాష్ట్ర వీర మహిళ అయిన కవిత మేడం గారికి కవిత మేడం గారికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ముమ్మాటి ప్రేమ్ కుమార్ సార్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం అయిజ మున్సిపాలిటీలో, అల్లంపూర్ కాన్స్టిట్యూన్సీ అయిజ మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నాం ఎనిమిదో వార్డులో. దానికి ఒక కళ్ళు లేని ఒక వీరేష్ అనే వ్యక్తిని తీసుకొచ్చాము. ఆయన గురించి ఒకసారి ఆయననే చెప్తాడు, మేము కూడా చెప్తాం. బలపరిచాము జనసేన పార్టీ నుంచి ఇతన్ని. అందరు జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ బలపరచాలని కోరుకుంటున్నాం.
అందరికీ నా నమస్కారములు. నా పేరు వీరేష్, నాది అయిజ గ్రామం, అయిజ మండలం, అలంపూర్ తాలూకా, జోగులాంబ గద్వాల జిల్లా. నేను జనసేన పార్టీ నుండి ఎనిమిదో వార్డు అభ్యర్థిగా నన్ను ప్రకటించారు పార్టీ అధిష్టానం. కాబట్టి నన్ను కండ్లు లేని అంధుడిగానే గుర్తించకుండా మీ నిండు మనసుతో, దయచేసి నిండు మనసుతో నా శక్తి సామర్థ్యాలను గుర్తించి నా నాకు మీ ఓటుని నాకు వేసి వేయించి నన్ను గెలిపించండి. కాబట్టి గెలిచిన వెంటనే నేను ఏం చేస్తానంటే నా వార్డులో అభివృద్ధి అనేది జరగాలి. ఇంతవరకు జరిగింది జరిగిలేదు కాదు, ఎంత ఎన్ని నిధులు వచ్చినా కూడా పక్కదారులే మళ్ళీపోతున్నాయి. కానీ మన ఐజాలో ఎనిమిదవ వార్డు అనేది పెద్దది, చాలా ఇరవై వార్డులలో ఎనిమిదవ వార్డు పెద్దది. కాబట్టి ఎనిమిదవ వార్డును పట్టించుకునే నాదుడు లేడు ఈ రోజు వరకు. రోడ్లు కరెక్ట్ లేవు, వీధి లైట్లు లేవు, డ్రైనేజ్ కరెక్ట్ లేదు. అంటే వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరింటి ముందు వాళ్ళు చెప్పుకోలేక ఈ మన జీవితం జీవితాలు ఇంతే, మనం ఓటేస్తాం, వాళ్ళ ఓటు వేసిన రెండు రోజులు మాత్రమే మన దగ్గర తిరుగుతారు, తర్వాత ఈ వార్డుని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి నాకు అనిపించింది ఏంటంటే, నాకు కళ్ళు కనిపించకపోయినా సరే నేను నా సెల్ఫీగా ఆలోచించకుండా సమాజం కొరకు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మన అన్న డిప్యూటీ సీఎం అయినటువంటి అన్న పవన్ అన్న ఎందుకు నేను ఇలా ఇలాగ ఎంచుకున్నాను అంటే, అన్న పక్కన చేస్తున్న అభివృద్ధి పనులు చూస్తుంటే ఇక్కడ ఎందుకు చేయట్లేదు, అన్న చేసిన పనులు అవతల చేస్తున్నాడు, అన్న చేస్తున్నాడు. సామాన్యుల గురించి నిత్యం పోరాడుతున్న వ్యక్తి మన డిప్యూటీ సీఎం పవన్ అన్న గారు. మీకు ప్రత్యేకంగా పాదాభివందనములన్న నా నుండి. కాబట్టి మీ మీరు నడిచిన బాటలో యావత్ ప్రజానికం కానీ అధికారులు కానీ నడిస్తే అభివృద్ధి అనేది తప్పకుండా జరుగుతుంది అన్న. మీరు ఇలాగే మీ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని నేను ముందుకు వస్తున్నానన్న. నాకు మన అయిజ జనసేన బృందం కావచ్చు, అన్న మహేష్ అన్న కావచ్చు, అందరూ ప్రతి ఒక్క వ్యక్తి నాకు సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కాబట్టి నన్ను ఎనిమిదో వార్డు ప్రజలందరూ గుర్తించి నన్ను ఓటు వేసి అందరికీ చెప్పి గుర్తించి ఓటు వేసి వేసి నన్ను గెలిపించగలరని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. ప్రతి ఒక్కరి పేరు పేరు thank you, thank you so much. జై పవర్ స్టార్ పవన్ అన్న గారి నాయకత్వం, జై జనసేన, జై తెలంగాణ.
జై జై పవర్ స్టార్ వర్ధిల్లాలి. జై జనసేన, జై తెలంగాణ.